అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నరసరావుపేట రైల్వే స్టేషన్ వద్ద జరుగుతున్న అభివృద్ధి పనులను చూపించడం జరిగింది. Amrit Bharat station redevelopment second ఫేజ్లో భాగంగా నరసరావుపేట స్టేషన్ని ఎంపిక చేశారు. సో అందులో భాగంగా ప్రస్తుతం రైల్వే స్టేషన్కి దారి ఏదైతే ఉందో దాన్ని డబల్ డిశ్చార్జ్ రోడ్స్ కిందగా చేస్తున్నారు. మధ్యలో డివైడర్ వచ్చేటట్టు పనులు అయితే స్టార్ట్ అయింది. రోడ్డు కూడా స్టోన్స్ వేశారు కానీ ఇంకా తారు పోయాల్సి ఉంది. సో మనకి రైల్వే స్టేషన్లో ఉన్న షెల్టర్స్, లిఫ్ట్స్, వాటితో పాటు సర్క్యులేటింగ్ ఏరియా ఏవైతే ఉంటుందో స్టేషన్ ముందు అవి కూడా అభివృద్ధి చేస్తున్నారు. సో ఇక్కడ మీకు బైక్ పార్కింగ్, సైకిల్ పార్కింగ్ ఉంది. అవి కూడా తీసేస్తారు త్వరలో, ఎందుకంటే రోడ్ ఏరియా ఇటువైపుకే వస్తుంది. సో దాన్ని ఇంకా ఎక్కడికి షిఫ్ట్ చేస్తారనేది ఇంకా తెలీదు. నాకు తెలిసి దాని డిజైన్ కూడా మారచ్చు. మీరు గుంటూరు న్యూ స్టేషన్ వద్ద ఎలాగైతే ఉందో సో అలాంటి మోడల్స్ రావచ్చు పార్కింగ్ ఏరియాస్లో కూడా. అండ్ ఎంట్రన్స్ విషయంలో కూడా మనకి కొత్త మోడల్ అనేది డిజైన్ చేశారు. అది మీకు Amrit Bharat station development scheme సపరేట్గా ఒక వీడియో చేశాను. సో అందులో ఉన్న కంప్యూటరైజ్డ్ మోడల్స్ ఏవైతే దొరికిందో అవి పోస్ట్ చేశాను ఆ వీడియోలో. అదే ఫిక్స్ అయ్యారా ఇంకా ఏమన్నా మార్చారా అనేది కూడా తెలీదు. సో ఇక్కడ కట్టిన కొత్త బిల్డింగ్కి డిజిటల్ బోర్డ్స్ అనేది పెట్టారు స్టేషన్ బోర్డుతో.
స్టేషన్ లోపల జరిగే అభివృద్ధి పనులను ఇప్పుడు చూద్దాం. ఇది ప్లాట్ఫామ్ నెంబర్ 1 మీద కొత్త స్టేషన్ బిల్డింగ్ ఎక్కడైతే కట్టారో అక్కడ నిర్మిస్తున్న షెల్టర్స్ అవి. అలాగే ప్లాట్ఫామ్ 2 మీద కూడా నిర్మిస్తున్నారు. ఇంకా ప్లాట్ఫామ్ నెంబర్ 1లో మనకి ఎంట్రన్స్ ఎక్కడైతే వస్తుందో మనకి మెయిన్గా ఎగ్జిట్ ఉంటుంది కదా, అక్కడ కొంత ఏరియా వరకు గ్రానైట్ ఫ్లోరింగ్ కూడా వేస్తారు. ఆ పనులు అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. లిఫ్ట్ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఆల్మోస్ట్ కాంక్రీట్ స్ట్రక్చర్ ఎంత వరకు వేయాలో అది అయిపోయింది. ప్లాట్ఫామ్ 2 ఎక్స్టెన్షన్ పనులు అయితే ఇంకా మొదలవ్వలేదు. అది రీసెంట్గా జరిగిన ఎంపీ మీటింగ్స్లో అడిగినప్పుడు ఈ అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్లో దాన్ని డెవలప్ చేస్తామని కూడా చెప్పారు. సో అది ఎంతవరకు జరుగుతుందనేది చూడాలి. ఈ ప్లాట్ఫామ్ 2 వెనక భాగం ఏదైతే ఉందో అక్కడ లింగంగుంట్ల అనే ఊరికి వెళ్ళే రోడ్ అయితే ఉంది. సో దానివల్ల ఇక్కడ ప్రాబ్లమాటిక్ సిట్యుయేషన్. ఆ ప్లాట్ఫామ్ అనేది విడ్త్ పెంచాలంటే అదే ప్రాబ్లం. సో ఎప్పటికీ రిజాల్వ్ అవుతుందో తెలీదు. అండ్ ఇక్కడ వెనక పోర్షన్లో కొద్దిగా ఇల్లు కూడా ఉన్నాయి, అక్కడ కూడా కోర్టు కేసు నడుస్తుందని విన్నాను. సో త్వరలో ఇవి రిజాల్వ్ అవుతాయని కోరుకుందాం. అండ్ ఈ వీడియోలో ఇంతే. Thanks for watching.